నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి.
కాంగ్రెస్ Congress ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
down down. down down. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ప్రభుత్వం వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం వైఖరి, కాంగ్రెస్ నాయకుల వైఖరి, కాంగ్రెస్ నాయకుల వైఖరి.
జై మాతా.
భారత్ మాతా.
జై జై మాతా.
భారత్ మాతా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై. జై.
జల్దిరా, జల్దిరా, ఇక్కడనే ఉన్నాము, ఇంకా మొత్తం కాలేదా? నీ రాహుల్ గాంధీ డౌన్ డౌన్. అక్కడ పట్టుకున్నా.
బొమ్మ ఉందా నిన్న? రాహుల్ గాంధీ అని ఉందా?
ఉన్నది, ఉన్నది.
ముందుకు ముందు పెట్టు.
అరే, అరే.
అరే, ఏం కాదు, ఏం కాదన్నా? అయిపోయింది, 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 అయిపోయింది.
బీహార్లో రాహుల్ గాంధీ గారు ఏదైతే ఇప్పుడు నడుస్తుందో ఓట్ చోరీ అనే ఒక యాత్రలో రాహుల్ గాంధీ గారు మరియు కాంగ్రెస్ నాయకులు మన భారత నరేంద్ర మోడీ గారి దివంగత మాతృమూర్తి అయిన తల్లి గారిని ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో మా ధర్మపురి పట్టణ మండల శాఖ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మన భారతదేశం అనేది సాంస్కృతిక సాంప్రదాయాలకు పుట్టనీళ్ళు. అలాంటి దేశంలో, భారతదేశంలో ఒక మాతృమూర్తిని, ఒక స్త్రీని ఇష్టముసారుగా మాట్లాడడం ఇది కాంగ్రెస్ కు బుద్ధి లేదా అని అడుగుతా ఉన్నాము. మన భారతీయ సంస్కృతి ప్రకారం మాతృమూర్తి ఒక ఆడది, ఒక ఆడ స్త్రీ మన భారతదేశానికి అంతటికి ఒక మాతృమూర్తిగా భావించి మన తల్లి గారికి ఎంతో సేవలు చేస్తూ ఉంటాము. అలాంటి తల్లి గారిని కాంగ్రెస్ ప్రభుత్వం అనరాని మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి తల్లిని మాత్రమే కాదు, 140 కోట్ల ప్రజలను అనుచిత వ్యాఖ్యలు చేసే విధంగా భావిస్తా ఉన్నాము. ఏదైతే ఉందో వీళ్ళు కేవలం ఓడిపోతున్నామని ఈర్షించుకోలేక అక్కడ ఏదైతే బీజేపీ ప్రభుత్వం అని వస్తుందని తెలిసి జీర్ణించుకోలేక డైరెక్ట్ రాజకీయం చేత కాక ఒక మాతృమూర్తి అనడం చాలా బాధాకరం. దీనికి వెంటనే మన రాహుల్ గాంధీ గారు మరియు కాంగ్రెస్ నాయకులు వెంటనే భారతదేశ ప్రజలకు, 144 కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్పాలని మా భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము. నరేంద్ర మోడీని కేవలం బీజేపీ పరంగా కాకుండా అతడు దేశంలో ఉన్న 144 ప్రజల యొక్క పెద్ద మనిషి కాబట్టి దీన్ని పార్టీ పరంగా చూడకుండా ప్రతి ఒక్కరూ దేశంలో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళందరూ ఈ టైంలో నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలపాలని మా భారతీయ జనతా పార్టీ కోరుతా ఉన్నది. భారత్ మాతాకి జై.
బీహార్ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ అనే పేరుతో ఏదో కార్యక్రమాలు చేపట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ 3 సార్లు దేశంలో అధికారంలో రావడాన్ని వారు జీర్ణించుకోలేక, ఓర్వలేక ఈరోజు ఓటు చోరీ అనే పేరుతో బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము కాంగ్రెస్ వాళ్ళకు ఒకటే సవాల్ చేస్తూ ఉన్నాం, ఓటు చోరీ అనే నినాదం పక్కకు పెట్టేసి మీరు ఓట్లతో గెలిచే ప్రయత్నం చేయండి, గెలిచి ప్రజల్లోకి రాండి. మీరు ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ మరియు నరేంద్ర మోడీ గారిని ప్రేమిస్తున్నారు. భారతదేశ ప్రజలు అంత పిచ్చోళ్ళు ఏం కాదు. మీరు భారతదేశ ప్రజలను మళ్లించే వాళ్ళ మనసు మళ్లించే ప్రయత్నం చేస్తూ అబద్ధాలతో మీరు పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారతదేశ ప్రజలు 3 సార్లు ముచ్చటగా 3 సార్లు భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని ఎన్నుకున్నారంటే దాని అర్థం ఏందో మీరు ఒకసారి మీకు మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాము.
ఇకపోతే మీకు ఓట్లలో గెలవ చేత కాకుండా ఒక మాతృమూర్తిని, భారతదేశానికి ఒక సాహస వీరుణ్ణి కని భారతదేశం కోసమే వదిలిపెట్టి, సేవ కోసమే వదిలిపెట్టినటువంటి ఒక మాతృమూర్తిని మీ ఇష్టం వచ్చినట్టు హేళన చేస్తూ మాట్లాడడం సరి అని కాదని తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరం కూడా అమ్మకు పుట్టిన వాళ్ళమే ఉన్నాము. మీరు మీకు చేతనైతే రాజకీయం చేయండి, ఓట్లలో గెలవండి, కానీ ఎక్కడో ఉండి దేశ సేవ కోసం ఒక పుత్రుణ్ణి కానీ దేశం పైకి వదిలిపెట్టినటువంటి ఒక స్త్రీని మీరు అగౌరవపరచడం సరైనది కాదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఇకనైనా ఇటువంటి వాక్యాలు మానకపోతే భారతీయ జనతా పార్టీ ఎంతకైనా సిద్ధంగా ఉందని, ఎంతకైనా సిద్ధంగా ఉండి పోవడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, ఈ సందర్భంగా మేము కోరేది ఒకటే, డిమాండ్ చేసేది ఒకటే, రాహుల్ గాంధీ గారు బహిరంగ క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. భారత్ మాతా కీ జై.